వ్యవసాయ మార్కెట్ ప్రొద్దుటూరు ప్రత్యక్ష కార్యదర్శి. నా పేరు పి రత్నరాజు. ప్రొద్దుటూరు వ్యవసాయ మార్కెట్ ప్రొద్దుటూరుకు 2024-25 సంవత్సరానికి 1,82,00,000 టార్గెట్ అయితే 1,74,33,000 అయింది. 7,67,000 మైనస్ వచ్చింది. గత సంవత్సరం టార్గెట్ 1,60,00,000 అయితే ఇప్పుడు 1,74,00,000. గత సంవత్సరం 14 లక్షలు ప్లస్ అయింది. ప్యాడీ మీద 20 లక్షలు ప్లస్, కాటన్ మీద 15 లక్షలు మైనస్, జిఎన్ మీద మైనస్, బెంగాల్ గ్రామ్ మీద 16,95,000 ప్లస్, బ్లాక్ గ్రామ్ మీద 18,50,000 ప్లస్ వచ్చింది ఆదాయం. ఓవరాల్గా మనకు 14,29,000 ప్లస్, టార్గెట్తో పోల్చుకుంటే 7 లక్షలు మైనస్ ఉంది. అది సార్ విషయం. ఈ సంవత్సరము అదే కాటన్ మిల్లులు మూతపడిన ఎక్కువ మనకు ఆదాయం తగ్గిపోయింది. రేట్లు బెంగాల్ గ్రామ్ రేట్లు లేక కానీ మనకు నష్టం వచ్చింది. మార్కెట్ టార్గెట్ తగ్గింది.